యమునానగర్ ఆది బద్రి తీర్థయాత్ర, శివ, విష్ణు మరియు మంత్రదేవి ఆలయాలు. పరిచయం. యమునానగర్లోని కద్ఘర్ గ్రామంలో ఉన్న ఆది బద్రీధామ్ పర్వతాల ఒడిలో ఉన్న ఒక ప్రధాన మతపరమైన ప్రదేశం. ఇక్కడి ప్రకృతి అందాలు, పచ్చదనం అందరినీ ఆకర్షిస్తాయి. ఈ ప్రదేశం మతపరమైన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ఇక్కడ ఆది బద్రి, మంత్రదేవి తీర్థం మరియు సరస్వతి మూలం కూడా ఉన్నాయి. భౌగోళిక పరిస్థితి. ఆది బద్రి తీర్థయాత్ర హిమాచల్ ప్రదేశ్లోని యమునానగర్ మరియు పాంటా సాహిబ్ రెండింటి నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. శివాలిక్ కొండల దిగువన ఉన్న ఈ ప్రదేశం ప్రకృతి అందాలతో నిండి ఉంది. ఇక్కడ ఆది బద్రీ నారాయణ్, విష్ణువు పూజించే స్థలం, శ్రీ కేదార్నాథ్, శివుని పూజించే స్థలం మరియు జ్ఞానాన్వేషకుల కోసం మంత్రదేవి ఆలయం కలిసి ఉన్నాయి. స్థానిక ప్రజలు ఈ స్థలాన్ని సింబ్వారా మరియు ఇంటన్ వాలి అని కూడా పిలుస్తారు. పౌరాణిక ప్రాముఖ్యత. ఇది వైదిక పౌరాణిక పుణ్యక్షేత్రమని బ్రహ్మచారి వివరించారు. ఇక్కడ నారాయణుడు స్వయంగా తపస్సు చేసి శ్రీమద్ భగవత్ పురాణాన్ని రచించాడు. పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఇక్కడ ఒక శంఖాన్ని ఉంచాడు. అది ఇప్పటికీ ఇక్కడ ఉంది. శ్రీకృష్ణుడు మరియు పాండవులు కురుక్షేత్రం నుండి ఉత్తరం వైపు వెళ్తున్నప్పుడు వారు ఇక్కడికి చేరుకున్నారు మరియు శ్రీకృష్ణుడు ఇక్కడ శంఖాన్ని ఉంచారు. అందువల్ల ఈ ప్రదేశం పాండవుల కాలం నాటిదిగా కూడా పరిగణించబడుతుంది. ప్రధాన సైట్లు. ఆది బద్రీ యాత్రా స్థలంలో శ్రీ కేదార్నాథ్ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలోని శివలింగం ప్రత్యేకత ఏమిటంటే, ఏ నీటిని సమర్పించినా అందులో 6వ వంతు శివలింగంలో కలిసిపోతుంది. దాదాపు 3000 అడుగుల ఎత్తులో ఉన్న మాతా మంత్రదేవి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఈ స్థలం కూడా సుమారు 5118 సంవత్సరాల పురాతనమైనదిగా పరిగణించబడుతుంది మరియు ఇక్కడ సంవత్సరంలో 5 జాతరలు జరుగుతాయి. ఈ పుణ్యక్షేత్రం వద్ద గోశాల కూడా ఉంది. ఇది ఎటువంటి విరాళం లేదా ప్రభుత్వ సహాయం లేకుండా నిర్వహించబడుతోంది. సరస్వతి మూలం. ఆది బద్రీ దేవాలయం కూడా సరస్వతి మూలస్థానంగా పరిగణించబడుతుంది. ఇది హర్యానాలోని యమునానగర్ జిల్లాలో ఉంది మరియు ఇది సరస్వతి నది యొక్క మూలంగా పరిగణించబడుతుంది. ఋషి వేద వ్యాసుడు ఇక్కడ భగవద్ పురాణాన్ని రచించాడు మరియు పాండవులు తమ వనవాసం యొక్క చివరి సంవత్సరం ఇక్కడ గడిపారు. చరిత్ర మరియు పురాణం. ఈ ఆలయం 2000 సంవత్సరాలకు పైగా పురాతనమైనది అని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని జగద్గురు శంకరాచార్య విష్ణువు కోసం స్థాపించారు. ఈ ప్రదేశం సోంబా నది యొక్క ఉత్తర ఒడ్డున ఉంది మరియు ఇది సరస్వతి నది యొక్క మూలంగా కూడా పరిగణించబడుతుంది. సత్యయుగం, త్రేతాయుగం మరియు ద్వాపర యుగంలో విష్ణువు ఈ పవిత్ర స్థలంలో నివసించాడు. పండుగలు మరియు వేడుకలు. అన్ని ప్రధాన హిందూ పండుగలు ఆలయంలో జరుపుకుంటారు. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజున ఆలయ ప్రాంగణంలో భారీ జాతర నిర్వహిస్తారు. యాక్సెస్ మార్గాలు. విమాన మార్గం. సమీప విమానాశ్రయం షాహీద్ భగత్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయం, చండీగఢ్, 108 కి.మీ. రైలు మార్గం. సమీప రైల్వే స్టేషన్ జగాద్రి. రోడ్డు మార్గం. మంచి రహదారి నెట్వర్క్ ఆలయాన్ని హర్యానాలోని అన్ని ప్రధాన నగరాలకు కలుపుతుంది.
ఇక్కడికి చేరుకోవడానికి ఆటోలు, క్యాబ్లు, రిక్షాలు మరియు హర్యానా స్టేట్ ట్రాన్స్పోర్ట్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఆది బద్రీ పుణ్యక్షేత్రం ఒక ముఖ్యమైన మతపరమైన మరియు పర్యాటక ప్రదేశం. ఇది పురాణాలు, ప్రకృతి సౌందర్యం మరియు మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి శివుడు, విష్ణువు మరియు మంత్రదేవిని పూజించి తమ కోరికలు తీర్చు.